రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు అదనపు బాధ్యతలు. అవును, కీలకంగా విద్యాశాఖ అయితే కీలక మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఉద్యోగులకు సంబంధించి ఉపాధ్యాయ ఉద్యోగులు, అదేవిధంగా మనకి విద్యాశాఖలో ఉన్న ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ అయితే పెట్టారు విజయరామరాజు గారు. మీటింగ్ పెట్టి వారికి అదనపు బాధ్యతలు అప్పగించడం జరిగింది. విద్యార్థులు 3 రోజులకు మించి పాఠశాలకు రాకపోతే వెంటనే తల్లిదండ్రులకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఇక్కడ విజయరామరాజు గారు అయితే తెలిపారు. ఒకవేళ 5 రోజుల కంటే ఎక్కువ బడికి రాకపోతే ఎంఈఓ, సిఆర్పీలు ఆ విద్యార్థి ఇంటికి వెళ్ళాలని కూడా సూచించారు. సో విజయవాడలో మీటింగ్ అయితే జరిగిందనమాట. ఇందులో అదనపు ప్రాజెక్టు సమన్వయకర్తలు, అకాడమిక్ పర్యవేక్షణ అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఈ విధంగా చెప్పారు. ఉపాధ్యాయులు విద్యార్థుల హాజరుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో ఎంఈఓలు, సిఆర్పీలు, డిఈఓలు, ఏపీసీలు పాఠశాలను అయితే పరిశీలించాలని, ఉపాధ్యాయులు సెలవు పెడితే ప్రత్యామ్నాయ సెలవు అంటే ఏర్పాట్లు చేయాలని, సెలవు పెట్టకుండా గైర్హాజరయ్యే వారి జాబితా కూడా రూపొందించాలని చెప్పారనమాట. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించిన శిక్షణ కూడా ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు ప్రైవేటు బడులు అయితే నిర్వహించడం కుదరదని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వీరికి ప్రత్యేక అదనపు బాధ్యతలు అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.